మన గుట్కాగాడు మళ్ళీ ఈరోజు ఒకటి షురూ చేశాడు. ఏం మాట్లాడతాడు? సెక్రటేరియట్ తాకట్టు పెట్టడానికి రాజ్యాంగాల్లో ఏమన్నా రాసిద్దా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే చదువుకోరా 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 అని చెప్తే చిన్నప్పుడు లారీలు దొరకడానికి పోయావు. సరే, ఆంధ్రప్రదేశ్ కర్మగాలో నీ అదృష్టం బాగుండో రాజకీయాల్లోకి వచ్చావు. రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే అయిపోయి తర్వాత బయటికి వెళ్ళి నీకంటూ నువ్వు ఎదవని తెలిసినా కూడా ఒక మాస్ క్రియేషన్ అక్కడ తయారు చేసుకొని అవసరానికి సందర్భాన్ని వాడి కాళ్ళు పట్టుకొని ఇళ్ళ కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యే గెలుస్తూ వచ్చును. సరే, గెలిచి వచ్చిన తర్వాత అయినా కనీసం దాని విలువ వాల్యూ తెలుసుకోవాలిగా. అంగాల గురించి మాట్లాడే ఇలా రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాడు. సెక్రటరియట్ అంటే ఆంధ్రప్రదేశ్కు సింబాలిక్ రా, దాన్ని తాకట్టు పెట్టడానికి సిగ్గుండి అనిపించాలి మీకు కనీసం. అరే నేను ఒక మీడియా సమావేశం పెడుతున్నానే, సమావేశం పెట్టేటప్పుడు నేను ఏం మాట్లాడుతున్నా? ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ని తాకట్టు పెడతారు, హైకోర్టును కూడా తాకట్టు పెట్టండి, రేపు తీసుకుపోయి ఏదో ఒక బ్యాంకు కుదవ పెట్టండి. ఏం ఆ తాడేపల్లి కొంప ఉందిగా, ఆ కొంపను తాకట్టు పెట్టొచ్చుగా. ఆ ఋషికొండలో మేము కట్టినటువంటి మన పెద్ద ఒక భవంతి కట్టాడుగా విల్లా, దాన్ని తాకట్టు పెట్టొచ్చుగా. రాష్ట్ర ప్రజల కోసం పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం, నేను పేదల ప్రభుత్వాన్ని పేదల పడవని చెబుతున్నాడు కదా. ఆ బెంగళూరు ప్యాలెస్ని, యలహంక ప్యాలెస్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ప్రజలకి ఏమన్నా అవసరాలు తీర్చకూడదు? మేము కూడా ఓట్లేసేవాళ్ళమేగా. చంద్రబాబు నాయుడు తాకట్టు పెట్టలేదా అన్నాడు, ఇంక చెప్పలే. తాకట్టు ఏం పెట్టాడు చెప్పలే. అసలు తాకట్టు దేనికి పెట్టారు మీరు? ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకుని 2 హెలికాప్టర్లు తిరగడానికి దానికి మెయింటెనెన్స్ ఖర్చుల కోసం పెట్టారు తాకట్టు. 376 70 కోట్లకు తాకట్టు తెచ్చుకున్నారు. వెంటనే 10, అసలు ఇది ఎంత మేధావి చూడు, ఇది చదువుకోమని చెప్పి నేను అందుకే. ఎవడన్నా బ్యాంకోడు ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉంది, దాంట్లో ప్రాపర్టీ వాల్యూ ప్రకారం ఆ వాల్యూలో 50% ఇస్తాడు, లేదా ఇంకా కొంచెం బ్యాంకు కన్వీనియంట్గా ఉంటే 60% ఇస్తాడు. 10 ఎకరాల పొలము 10 రోజులు 20 కోట్లు, 20 కోట్లు, దానికి 370 కోట్లు ఇచ్చారా? అసలు ఏమన్నా బుర్ర గట్టుందా? ఏమన్నా ప్రెస్ మీట్ మాట్లాడుతున్నానే నేను, జనాలు ఏమన్నా ఊస్తారని సిగ్గు జ్ఞానం లేదా? 10 ఎకరాలు 20 కోట్లు ఉంటే నీకు 370 కోట్లు ఎట్టు ఇచ్చారు నీకు? చదువుకోరా. ఆ చిన్నప్పుడేమో ఆ లారీలకు అద్దాలు తుడిచావు, ఇప్పుడేమో ఆ వైసీపీ ఆఫీసులో అద్దాలు తుడుస్తున్నావు. ఈ క్లీనర్పల్లి ఈ పాకీ పని తప్ప నుంచి నీకు ఇంకా రెండోది ఏమైనా తెలిసినా? ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే పోయి 2 jagan బూమ్ బూమ్ బ్రాండ్లు దాగొస్తావు, ఇంకా పిచ్చి కుక్క వదిలినట్టు పడతావు మీడియా ముందు. వాడమ్మ మొగుడు, ఈడమ్మ మొగుడు, వాడి సంగతి తెలుస్తా, ఈడి సంగతి తెలుస్తా, చంద్రబాబు నాయుడు గారు 420 అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటావు.
చంద్రబాబు టైంలో ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తులు బ్యాంకులు కుదవబెట్టలా. సరే, ఒకవేళ పెట్టిన ఏమన్నా పనికిరాని భూములు పెట్టాడు తప్ప ఇంత దారుణం ఏంద్రా ఆయన? సచివాలయాలు తాకట్టు పెట్టడం, ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెట్టడం, రెవెన్యూ ఆఫీసులను తాకట్టు పెట్టడం, పార్కులను తాకట్టు పెట్టడం. తాకట్టు పెడితే కానీ ప్రభుత్వాన్ని నడపలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు మీరు సన్నాసులు. మీలాంటి దంసపగాళ్ళని ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా అసెంబ్లీలో పంపించాం కాబట్టి ఈరోజు మనకి రాష్ట్రానికి కర్మ పట్టుకుంది. ఈ దరిద్రానికి కారణం మీరు కాదురా, మేము. ప్రజలు ఆలోచన లేకుండా ఒక్క ఛాన్స్ అడిగాడు కదా అని చెప్పేసి ఇచ్చి నీలాంటి సన్నాసిగాళ్ళని థమ్సప్ గాళ్ళని తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టి ప్రజలు మేము తప్పు చేసినాం, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి. మిమ్మల్ని ఎందుకు రా మేము అని అంటాం కూడా మాకు అనవసరం, అనవసరం. అంటాడు పీకే ప్రశాంత్ కిషోర్ని పీకే టీం నుంచి పీకేసినాడంట. పీకే అంటేనే ప్రశాంత్ కిషోరు, ఆయన టీం నుంచి ఆయన పీకేసేది ఏందిరా? మీలాంటి సన్నాసులను, సవటలను, దద్దమ్మల్ని, చేతకాని 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించడానికి వాడి తెర వెనక ఎన్ని వ్యూహాలు వేశాడు, ఎన్ని రాజ్యాంగేతర పనులు చేశాడు, ఎన్ని చీకట్ల దరిద్రమైన పనులు చేస్తే మీరు ఎమ్మెల్యేలు గెలిచి ఈరోజు 151 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. అలాంటి వాడే సర్వేలో దరిద్ర సన్నాసినాయాలని నేనేదో ఒకళ్ళు మొద్దోడిని కాస్త కూస్తో మార్కులు వేసి పాస్ చేయించాను, పాస్ చేయించిన తర్వాత కూడా ఈడు పనికిరాడు, ప్యాలెస్లో కూర్చొని బట్టలు నొక్కటానికి పనికిరాడు, ముఖ్యమంత్రికి అవసరం లేదని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే పీకేశాడు. నీలాంటి పోరంబోకులను కూడా గెలిపించింది ఆ పీకే సర్వేలే. అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకుంటాడు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు రాజ్యాంగం గురించి. నీకెందుకురా రాజ్యాంగం? ఆ కాలాగట్ల మీద పేకాట్లు, ఇంకేదైనా వ్యాపారాలు, లేకపోతే ఆ గుడివాళ్ళ క్యాసినోలు, కోడి పందాలు ఈ నిర్వహించుకునేవాడివి, నీకెందుకు రాజ్యాంగాల గురించి? అసలు రాజ్యాంగ విలువ తెలిస్తే నువ్వు ఒక మంత్రి పదవిలో ఉండి సన్నబియ్యం అడిగితే నీ అమ్మ మొగుడు ఇస్తానన్నాడు అని చెప్పి మాట్లాడతాడా? ఒక మంత్రిగా ఉండి ఒక మహిళ గురించి మీకు తెలుసా? ఒక మంత్రి ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటానని చెప్పాడు. ఏ రోజన్నా మీరు రాజ్యాంగబద్ధంగా నడుచుకున్నారా? ఆ అసెంబ్లీలో ఏదైనా శాసనసభ నడిపారా మీరు? వారం బోకు మాటలు మాట్లాడటం, పోరం బోకు వ్యవహారం చేయటం. ఛీ, ఎవడురా నేను ఇంకా బరాయిస్తున్నారు? కనీసం నీ చేత ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఆ మీడియా ప్రతినిధుల కన్నా సిగ్గు అనిపించట్లేదా? సెక్రటేరియట్ని తాకట్టు పెట్టేది ఏంట్రా? ఒక పని చేయాల్సిందే, నీ ఆస్తులు తాకట్టు పెట్టకూడదు ప్రజల కోసం. సిగ్గు అనిపించట్లే మీకు కనీసం. ఈ దరిద్రం ఎప్పుడు వదిలిపోయిద్దా అని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు 1000 కళ్ళతోటి. అసలు నీ గుడివాడ సీట్ లేదు, గెలుస్తావు గ్యారంటీ లేదు.
ఇంకా ఎందుకురా నాయన నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటికే బరస్ట్ అయిపోయావు. ఇంతకుముందు ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే నువ్వు మనిషివా పశువా అనేవాళ్ళు. ఇప్పుడు అరే నువ్వు మనిషివా కొడాలి నానివా అనే స్థాయికి వెళ్ళిపోయావు. నిన్ను అంతకంటే హీనంగా చూస్తున్నారు. ఇంకా ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి నీ పరువు తీసుకుంటావు?